హాయ్ పిల్లలు, ఈరోజు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం తెలుగులోని పద్యభాగంలో నాలుగో పాఠం అనగా అచలం పాఠ్యభాగం యొక్క ఏకవాక్య సమాధాన ప్రశ్నల గురించి నేర్చుకుందాము. మొదటి ప్రశ్న, దున్న ఇద్దాసు తల్లిదండ్రుల పేర్లు తెలపండి. జవాబు, తండ్రి దున్న రామయ్య, తల్లి ఎల్లమ్మ. రెండవ ప్రశ్న, ఇద్దాసుకు పంచాక్షరిని ఎవరు ప్రబోధించారు? జవాబు, వరసిద్ధ జంగమదేవర పూదోట బసవయ్య. మూడవ ప్రశ్న, తెలంగాణలో గొప్ప అచల గురువు ఎవరు? జవాబు, దున్న ఇద్దాసు. నాలుగవది, ఇద్దాసు ఎవరి సమాధిని దర్శించాడు? జవాబు, ఈశ్వరాంబ సమాధిని దర్శించాడు. దున్న ఇద్దాసు ఏ ఏ కోణాల్లో కనిపిస్తాడు? జవాబు, తత్వవేత్తగా, అచలుడిగా, వీరశైవ తత్వజ్ఞానిగా అనేక కోణాల్లో కనిపిస్తాడు. మాదిగ మహాయోగి అని ఇద్దాసును ఎవరు పేర్కొన్నారు? జవాబు, డాక్టర్ బిరుదురాజు రామరాజు పేర్కొన్నాడు. సాహసంతో గురువును చేరాక లభించేది ఏమిటి? జవాబు, సోహం లభిస్తుంది. కనురెప్పపాటులో పోయేది ఏమిటి? జవాబు, ప్రాణము లేదా దేహము పోతుంది. ఇవి నాలుగవ పాఠం యొక్క ఏకవాక్య సమాధానాల ప్రశ్నలు జవాబులు.